Beloved, when you know who you are in Christ, then you will overcome every challenge, every temptation you face in this life. నీవు ఎవరువో, నీ నిజమైన గుర్తింపు ఏమిటో నిజంగా నువ్వు తెలుసుకుంటే గనక నీవు ఈ లోకంలో ఎదుర్కొన్న ప్రతి సవాలుని, ప్రతి శోధనను నువ్వు సులువుగా జయించగలుగుతావు. యేసుక్రీస్తు వారు భూమి మీద జీవిస్తున్నప్పుడు ఆయనంటే గిట్టని వారు ఆయనకి కొన్ని నెగిటివ్ లేబుల్స్ వేశారు. ఆయన దెయ్యం పట్టిన వాడని, అబద్ధ ప్రవక్తని, తిండిబోతని, తాగుబోతని, దైవదూషకుడని, ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తున్నాడని, ఆయన మతిస్థిమితం లేనివాడని, ఆయన కోపిష్టి అని, ఆయన మాంత్రికుడని రకరకాల నెగిటివ్ లేబుల్స్ యేసుక్రీస్తు వారి మీద వేశారు. అయినప్పటికీ ఆయన వాటిలో ఒక్కటి కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఆయన ఎవరో. ఆయన పరిచర్య ప్రారంభిస్తున్న తొలి రోజునే పరలోకపు తండ్రి, నీవు నా ప్రియ కుమారుడివి, నీ యందు నేను ఆనందిస్తున్నాను అని చెప్పడం జరిగింది. కాబట్టి అదే యేసుక్రీస్తు వారి యొక్క True identity. కాబట్టి మనుషులు ఏమనుకుంటున్నా వాటిని పట్టించుకోకుండా యేసుక్రీస్తు వారు తను ఎవరో తనకు తెలుసు కాబట్టి ముందుకు వెళ్ళగలిగి దేవుడు తనకిచ్చిన పనిని సంపూర్ణంగా ఆయన నెరవేర్చగలిగాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తులో నీ నిజమైన గుర్తింపు ఏమిటో తెలుసుకుంటే యేసుక్రీస్తు లాగా నీ లైఫ్ పర్పస్ అని నువ్వు ఫుల్ఫిల్ చేయగలవు. You are God's beloved. He has chosen you. నీవు నా సొత్తు అని, నువ్వు నా చేతి పనివని, నువ్వు నా ప్రియమైన కుమారుడు కుమార్తెని దేవుడు నీకు గుర్తింపటం జరిగింది.